Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు అయితే సారీ కట్టుకున్న ప్రమోషన్కి. సో ఇప్పుడు వచ్చేసరికి టిఫిన్ కూడా రెడీ చేసినానండి. ఇటు పక్క బొంబాయి చట్నీ, ఇటు పక్క కుడుము పెట్టాను. ఆయన అయితే ఇంకా స్నానానికి వెళ్ళారనమాట. స్నానం చేసి వచ్చి నాకు షూట్ చేస్తానన్నారు. అతను వెళ్ళొచ్చేసరికి అన్నీ రెడీ చేసి డిష్లో పెట్టి వదిలేసినాను అనుకోండి, నాకు షూట్ చేసి తినేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు మనమంట చాలా రోజులు అయిందని పెట్టి ఈరోజు పెట్టాను. ఎప్పుడు ఇడ్లీ పెడుతున్నాయి మధ్య. అలాగరు ఆ ఫోన్ చూసుకొని ఉంటారు. అదే ఫస్టే లేచి వెళ్ళి స్నానం బ్రష్ చేసుకుంటే తృప్తిగా తినేసి వెళ్తారు కదా డ్యూటీకి. మగాళ్ళందరూ ఇంతనో లేదో, మా ఆయన ఇంతనో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా ఆయన అయితే మాత్రం తిండి విషయంలో చాలా ఫాస్ట్గా, అంటే డ్యూటీ టైం అయిపోతుంది గబర గబరగా తినేయాలని చెప్పేసి ఒక్కడే తినేస్తారు అనమాట. అంటే టైం అయ్యే ముందు రెడీ అవుతారు, ముందంతా రెడీ అవ్వరు. సో ఒకసారి ఆ విషయంలో బాగా కోపం వస్తుంది. అంతా కష్టపడి చేసింది ఎవరి కోసం? వాళ్ళ కోసమే కదా. ఒకటి తినేసి వెళ్ళిపోతే ఎలా అనిపిస్తుంది? వాళ్ళు రెండు పెడితే ఒక మొక్క తినేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారు, ఎందుకంటే టైం అయిపోయింది అనమాట. ఇప్పుడు లక్ష్మి అయితే నాకు జడ వేస్తుంది అనమాట. అందరం టిఫిన్లు చేస్తాము, లక్ష్మి పని కూడా అయిపోయింది. సవరం వేస్తుంది. అంటే చాలా రోజులు అయిపోయింది సవరం నాకు వేసుకోవడం రాక నేను వేసుకోలేదనమాట. లక్ష్మి జడలు చాలా బాగా వచ్చు కదమ్మా, నీకేసింది కదా
కదా. నిన్న అప్పుడు వేసింది.
చిన్నప్పుడు వేసిందా, నిన్న వేసిందా?
నిన్న
దివ్యభారతి జడేస్తుందంట. ఫైనల్గా పెద్ద జడ వచ్చింది. నాకు వేసుకోవడం రాక ఎప్పుడు వేయలే. పెళ్ళైన కొత్తలో ఒకసారి వేసుకున్నాను అంతే. మళ్ళీ ఇప్పుడు మా లక్ష్మి వేసింది అనమాట. బాగుంది దివ్యభారతి జడ అంట. పువ్వులు పెట్టాలి ఇంక ఇప్పుడు. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా పువ్వులు వాళ్ళు కడుతున్నాడు అనమాట, నాకు గీతమ్మకు పెట్టుకోవడానికి. నా జుట్టు పెద్దది కదా ఈరోజు, అందుకోసం పువ్వులు అయితే కట్టేసుకొని పెట్టుకున్నాం అనమాట. అంటే గీతమ్మని చూడండి ఎలా రెడీ చేస్తున్నాను. యాక్చువల్గా కొత్త క్లిప్పులు లాంటివి ఒకటి కొన్నారు మా ఆయన, వాటికి ఇలాగే పెడతారని నేను అనుకుంటున్నా. ఒకసారి చూపిస్తే చూడండి, కరెక్ట్ రాంగ్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. క్లిప్పులు లాంటివి తెచ్చారనమాట, ఇది ఇలా చుట్టడానికి అన్నట్టు. నేనైతే ఇలాగే అనుకుంటున్నాను, ఇలాగ వేసాను, కానీ డిఫరెంట్గా ఉంది పాపం రెండు జడల్లోని. బాగాలేదన్న ఫీలింగ్ వస్తుంది నాకు ఇలా చూస్తుంటే.
బాగుందా
ఏడు బాగుంది,
అమ్మ?
వెరైటీగా ఉన్నావమ్మా.
అమ్మ వాటరు.
వాటర్ తేవాలా? నువ్వు వెరైటీగా ఉన్నావు అసలు. నాన్నకు వద్దాం, చూపిద్దాం, బాగుందంటే ఉంచుతాను, లేదు తీసేస్తాను, ఓకేనా? ఇంకా దేవుడి భోజనాలు వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయామన్నమాట. మా హస్బెండ్ వచ్చాక అందరం కలిసి వెళ్ళడమే. ఈసారి తెల్లవారి నుంచి అలా వదిలేసిన, ఇంకెందుకని చెప్పేసి మళ్ళీ వేరే ఎందుకు కట్టడము, ఎలాగో చీరతో వెళ్తే బాగుంటుంది కదా చూడడానికి అనేసి. భోజనాలకి అయితే వెళ్తున్నాం అనమాట. నర్సీపట్నంలో ఇదే ఫస్ట్ టైం దేవుడి భోజనాలకు వెళ్దాం వెళ్తున్నా. యాక్చువల్గా మామూలుగా అయితే వెళ్ళము, మాకు తెలియదు ఇక్కడ ఎవరు. బట్ మన వీడియోస్ చూసి అక్కడైతే ఒకరు ఉన్నారంట, వాళ్ళు మెసేజ్ పెడుతున్నారనమాట, ధరణి గారు కంపల్సరీగా రండి, సతీష్ గారిని తీసుకొని ఆదర్శం తీసుకొని అని అంటే మా ఆయనకి లొకేషన్ చెప్తే తీసుకెళ్తున్నారు అనమాట.
నిన్ను తీసుకురమ్మన్నారు. నర్సీపట్నంలో ఫస్ట్ వినాయకుడి దర్శనం అనమాట. ఫుడ్ ప్లేట్ అనమాట. సో వాళ్ళైతే అక్కడ కూడా నిలబడినివ్వట్లేదు, లోపలికి తీసుకొచ్చి మరీ ఇచ్చారు. సో ఫైనల్ గా లంచ్ అయితే చేసేసినాం అనమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. గీత తిన్నావా? గీత ఏం తీసుకున్నావే? చిప్ప మళ్ళీ తినేసావా? ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుందండి, బట్ నేను ఎక్కువ తినలేకపోయాను అనమాట. ఆ బిర్యానీ, ఆ పులిహోర అవే సరిపోయాను. ఆకలి లేదనమాట. యాక్చువల్గా ఫుల్ కుమ్మిద్దామని వచ్చాను కానీ తినలేకపోయాను. మా యాదగడ మాత్రం గట్టిగా వేసాడు. ఐస్ క్రీమ్ డబ్బాలు కూడా తినేసారండి, లే నాకు ఇవ్వలే.
అదిగో నీ ఐస్ క్రీమ్
నా వంతు కూడా నా పిల్లలు తినేసారు అనమాట కదమ్మా. తిను గోపి అనమాట, మా ఆయన ఫ్రెండ్. సో కార్లోకి అయితే వచ్చేసి ఎక్కిపోయాను. కాకపోతే అక్కడ ఇప్పుడు చెప్తున్నారు అనమాట మా గోపి సార్, ఏంటంటే అక్కడ తీయాల్సింది కదా వీడియో అని చెప్పేసి. అక్కడ చాలా మంది ఉన్నారు, కొంతమందికి వీడియోలో పడడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి వీడియోలో పడడం ఇష్టం ఉంటుంది కదా. అందుకోసమే నేను అక్కడైతే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, జస్ట్ తిన్నప్పుడు తీసాను అంతే. సో వాళ్ళైతే ఇప్పుడు అందరూ అంటున్నారట, బట్ నేను వచ్చిన తర్వాత అదే అక్కడ ఉన్నప్పుడే అంటే కంపల్సరీగా తీస్తాను కదా. నుంచి వచ్చిన తర్వాత మధ్యాహ్నం అంతా అలా చిల్ అయిపోయాను అనమాట.
అంటే
సో ఇప్పుడు వచ్చేసరికి ఈవినింగ్ బయటకు వెళ్తున్నాం మోర్కి. యాక్చువల్గా ఇన్ని రోజులు మా గీతమ్మకి స్కూల్కి పంపించకపోవడానికి ఒక రీజన్ ఉంది కదా. యాక్చువల్గా ట్రాన్స్ఫర్ వస్తుంది అన్నారు, బట్ అదైతే క్యాన్సిల్ అయిపోయిందో ఏదో అయిపోయిందో మాకైతే ఇంకా కన్ఫర్మేషన్ రావట్లేదు. ఇన్ని రోజులు గీతమ్మ ఇంటి దగ్గర ఉండి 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 తన అల్లరి ఎక్కువైపోతుంది. ఇంకా రేపటి నుంచి స్కూల్కి పంపించేద్దామని మేము ఫిక్స్ అయిపోయామన్నమాట. రేపు ఫీజు కట్టేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నాము. సో దానికోసం ఇప్పుడు కొన్ని ఐటమ్స్ అయితే ఇంట్లో లేవు, చాలా వరకు అన్ని అవగొట్టేసినాను అనమాట. కొన్ని వెళ్ళి కొనుక్కొని వచ్చేస్తాను.
అమ్మ చూడుమా,
ఏటంటాడు అడు, ఏటన్నాడు చెప్పు.
వీడియోలో చూస్తున్నాడు.
వీడియోలో చూస్తాండా ఆడు గుడ్లు పీకి.
ఎలా
అమ్మ గుడ్లు అంటే గుర్తొచ్చే, గుడ్లు కొనాలి,
అమ్మ గుండె పీకియాలి.
గుండు పీకెత్తాడు.
వెరీ బ్యాడ్ అయిపోయింది. అందుకే అమ్మ వీడియో అంటే
సో ఇప్పుడైతే మా ఫ్యామిలీ నలుగురు కట్టుకట్టుకుని వెళ్తున్నాం అనమాట బయటికి కొనడానికి. ఇంకా షాపింగ్ అని వచ్చాం కదా, కావాల్సిన ఐటమ్స్ కొనకుండా అవసరం లేనివన్నీ కొన్నాం అనమాట. ఇలా ఉంటుందేమో అతని. మోరుకొచ్చాం. ఇక్కడ మా గీతమ్మకి బయటకు వచ్చిన వెంటనే ఆకలి వేసేస్తుంది, ఇంకా ఆకలి వేసేస్తుందని గోల పెడుతుంది. అమ్మ అది ఏంటి కొనుక్కున్నావు చూపించు నాకు. మసాలా కుప్ప నూడిల్స్ అంటే
అమ్మ నాకు ఆకలేసి
కుప్ప చెత్త కుప్ప కావాలండి, కుప్ప అంట దీని పేరు.
ఏటో వింత వింతవన్నీ కొనిపిస్తారు.
అమ్మ నాకు.
బిల్ ఎంత అయింది తెలుసా? 1379 అంట.
అమ్మ నాకు.
ఓన్లీ బిస్కెట్లు, చాక్లెట్లు, కుర్కురేలకి ఇలా తయారయ్యారు వీళ్ళు. వీళ్ళతో రాకూడదు షాప్. సో ఇంకా ఏమేమి కొన్నాను తెలుసా? చిప్స్, బిస్కెట్స్ ఎక్కువ అనమాట. ఇవి యాక్చువల్గా చాలా ఇష్టం నాకు, అందుకే 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నా. ఒక్కొక్కటి 50 రూపీస్.
మేము చిన్నప్పుడు తినేవాళ్ళమండి అవి ఎక్కువ.
ఇది గీతమ్మ అయితే తీసుకుంది. వద్దే ఇవి బాగోవని అంటే లేదు బాగుంటాయని చెప్పింది. ఈ ప్యాకెట్ ఇది మా ఆయన తీసుకున్నారు. ఇది కూడా మా ఆయనే. ఇది గీతమ్మ.
మా పెద్ద ఆటలు కదండి, అందుకే చిన్న ఆటలు తీసుకున్నాం.
మేరీ బిస్కెట్ ప్యాకెట్ లేడీసా. ఇవి వచ్చేసరికి నేను తీసుకున్నవి.
అడి అమ్మ.
ఇది గీతమ్మకి స్కూల్ కోసం అనమాట. ఈ మధ్యలో దారిలోనే తినేశారు. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళారు తెలుసా? యాక్చువల్గా ఫస్ట్ క్రైకి వెళ్ళారు. పేస్ట్ లేదు, నెక్స్ట్ బేబీ ర్యాష్ క్రీమ్ లేదని అంటే ఇది ఏటి కొన్నారు, ఇది ఏటో కూడా నాకు తెలియదు. నాని ఇది ఏటి నాని?
Brush, cleaning brush, టంగ్ క్లీనరా?
tongue cleaner అట, టంగ్ క్లీనర్ అట. ఇంటి దగ్గర లేవా టంగ్ క్లీనర్? పిల్లలకి అంటారు ఏమైనా అంటే. ఇది వచ్చేసరికి బ్రష్. గీతమ్మకి యాక్చువల్గా 6-7 బ్రష్లు ఉన్నాయి ఇంట్లోనే. మళ్ళీ ఎందుకు కొన్నారో నాకు తెలీదు. నేను వాళ్ళతో ఏది వెళ్ళకపోయినా కూడా ఇలాగే అవుతుంది అనమాట. ఓ ఈ బ్రష్ 119 రూపాయలు అట. బయట పిల్లల బ్రష్లు 20 రూపాయలకు 30 రూపాయలకి వచ్చింది. ఎంత డబ్బులు పెట్టారు. నువ్వు వెళ్ళు, మూసుకొని వెళ్ళు వెళ్ళా. ఇది వచ్చేసరికి గీతమ్మ టూత్ పేస్ట్ అనమాట. తనది వేరేగా ఉంటుంది టూత్ పేస్ట్. ఇవి వచ్చేసరికి నా వంట సామాన్లు, నా కొనుక్కున్న పేస్ట్, శనగపిండి పావు కేజీ, వరిపిండి పావు కేజీ, గోధుమ నూక పావు కేజీ, మైదా పావు కేజీ, కందిపప్పు పావు కేజీ, శనగగుళ్ళు పావు కేజీ, అన్నీ పావు కేజీసే కొన్నాను అనమాట. నెక్స్ట్ ఒక సాల్ట్ ప్యాకెట్ కూడా అయిపోయింది, చివరికి వచ్చింది, తీసుకున్నాను. నాతో ఇలా ఉంటుంది అనమాట. ఎన్ని అవసరం అన్నీ కొంటానండి. ఎక్కువ కొనుక్కున్న వాడు పురుగులు తప్పించి చేయట్లేదు. మా ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా కట్టేస్తారు, పురుగులు పట్టేస్తారు. అందుకే ఇప్పుడు అయిపోయి అన్నీ అవగొట్టేసాను ఎలాగో ఒకలాగా. మళ్ళీ ఇప్పుడు నేను కొనుక్కోవాల్సి వచ్చింది. అటుకుల్లో ఒక పావు కేజీ తీసుకున్నా. ఇది వచ్చేసరికి ఎప్పుడు నేను ఇప్పటికొచ్చి మష్రూమ్ ఎప్పుడు వంట చేయలేదండి ఇంట్లోనే. ఇదైతే ఆన్లైన్ అదే బయటదే అనమాట. డిమార్ట్లో, డిమార్ట్ కాదు సారీ, మోర్లో అయితే కొన్నాను. ఇది 55 రూపాయలు ఎంత అంట. మరి ఇదేంటో ఎలా కడిగేసి వండాలో వీడియోలు చూసి వండాలి.
బాగుంటుంది.
బాగుంటుందా? బాస్మతి రైస్ ఒక ప్యాకెట్ తీసుకున్నా, ఆయిల్ ప్యాకెట్ ఒకటి, చికెన్ మసాలా పౌడర్ అయిపోయింది. నెక్స్ట్ సోప్స్ అయిపోయాయి, చివరికి వచ్చాయని చెప్పేసి ఇది కూడా తీసుకున్నా.
ఒకటి ఉంది అక్కడ.
ఇది వచ్చేసరికి ఖర్జూరాలు అనమాట.
Arabian dates,
పాతవన్నీ పాడైపోయి అందుకు కొత్తవి తెచ్చాను.
Arabian pearls.
అది ఇన్ని సామాన్లు అయితే కొన్నామండి. మొత్తం ఇవన్నీ కలిపి ఒక 2500 వరకు అయ్యిందనమాట. సో షాపింగ్ అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ గట్టిగా చేసినాం. సో ఇది అండి ఈ రోజు వీడియో. ఇంకా పప్పు అయితే నానబెట్టాను, పాపకి రేపు స్కూల్కి పంపించాలని చెప్పేసి గ్రైండర్ ఆడుతున్నాను అనమాట పచ్చినట్ల కోసం.
పాపను ఆడుతున్నావా?
గ్రైండర్ ఆడుతాను నన్ను పాపకు స్కూల్కి పంపించాలి కదా నేను మరి. సో ఇది అండి ఈరోజు వీడియో. నాకైతే తల లాగేస్తుంది, ఇంకా పడుకుని పోతున్న మత్తుగా కూడా ఉందనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you, sweet.